బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క కృప మనందరికీ తోడయుండి ఆయన కృపను మెండుగా నిండుగా అనుగ్రహించి సజీవులుగా ఉంచి మరొక శుభదినాన్ని సర్వాధికారి మనకు అనుగ్రహించాడు ప్రియులారా. అందుకై దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను, మీ అందరికీ శుభం పలుకుతున్నాను ప్రియులారా. యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందా. కీర్తనల గ్రంథం 132వ అధ్యాయం 15వ వచనాన్ని చదువుకుందాం. దాని ఆహారమును నిండారులుగా దీవించెదను, దానిలోని బీదలను ఆహారముతో తృప్తిపరచెదను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, దేవుని నమ్మినటువంటి ప్రియ బిడ్డలను, ఆయనను నమ్ముకొని నీతి మార్గంలో నడుచుకుంటున్నటువంటి బిడ్డలను, పేదలైనటువంటి వారిని, కష్టంలో ఉన్న వారిని, కరువులో ఉన్న వారిని, తినడానికి తిండి లేనటువంటి వారిని, పేదలైనటువంటి వారిని నేను తృప్తిపరుస్తానంటూ ఆహారాన్ని నిండారుగా వారికి అనుగ్రహించి దీవిస్తానని దేవుడు ఈ శుభదినాన ఈ చక్కని మాటతో మనతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. నిజంగా ఆకలి కొన్న వారికి మన దేవుడు ఆహారం ఇచ్చే దేవుడుగా కనబడుతూ ఉన్నాడు. అలాగే బీదలైనటువంటి వారికి ఆహారమును వస్త్రములను కూడా ఇచ్చి పోషించే దేవుడుగా మన దేవుడు కనబడుతూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనకు దేవుడు ఈ మాట ఎందుకు ఇస్తూ ఉన్నాడు అని అంటే, నిజంగా ఏ టైంలో దేవుడు నాకు ఆహారం పెట్టాడు, ఎప్పుడు నన్ను పోషించాడు, ఎప్పుడు నాకు బట్టలు ఇచ్చాడు, ఎప్పుడు నన్ను సంరక్షించాడు అని ఒకవేళ మనకు డౌట్స్ వస్తే, పరిశుద్ధ గ్రంథంలో దేవుడు కొండ మీద సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు చాలామంది జనసమూహం ఆయన దగ్గరకు వచ్చినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. చాలామంది ఆ పరిసర ప్రాంతానికి వచ్చి ఒక రోజు గడిచిపోయింది, దేవుడు బోధిస్తూ ఉంటే సువార్త వారు వింటూ ఉన్నారు, ఆయన ప్రార్థిస్తూ ఉంటే ఏకీభవిస్తూ ఉన్నారు. ఆయన చెప్పేటువంటి మాటలన్నీ కూడా వారి ఆత్మకు ఎంతో సంతోషాన్ని కలుగజేస్తున్నాయి. వారి ఆత్మ తృప్తి పడుతూ ఉంది, వారి ఆత్మ ఆకలి తీర్చుకుంటూ ఉన్నారు ప్రియులారా. చాలా కాలముగా ఈ మాటలు కావాలని వారు ఆశపడుతూ ఉన్నారు, ఎక్కడ దొరకట్లేదు. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు కొండ మీద సువార్త ప్రకటిస్తూ ఉంటే ప్రశాంతంగా వారు హాయిగా దేవుని మాటలు వింటూ తృప్తిగా అదే భోజనముగా, అదే మంచినీళ్ళుగా, అదే వారి ప్రాణాత్మ దేహములకు సేద తీరినట్టుగా వింటూ ఉన్నారు. అలాగే ఒక రోజు గడిచిపోయింది ప్రియులారా, 2 రోజులు గడిచిపోయింది, 3 రోజులు గడిచిపోయింది, అయినా వారు వెళ్ళిపోవట్లేదంట ప్రియులారా. 3 రోజుల నుండి వారు అన్నపానం లేకుండా ప్రశాంతంగా దేవుని యొక్క మాటలు వింటూ ఉన్నట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఆ టైంలోనే దేవునికి వారి మీద విపరీతమైన జాలి పుట్టిందంట ప్రియులారా. అయ్యో, నా పిల్లలు 3 రోజులుగా నా మాటలు వింటూ ఉన్నారు, వారు భోజనం చేయలేదు, మంచినీళ్ళు త్రాగలేదు, వారు ఎంతో ఆకలితో ఉన్నారు, వారిని ఒట్టిగా నేను ఎలాగ పంపించగలనని దేవుడు కనికరపడి మనం చదువుకున్న మాట ప్రకారం దానిలోని బీదలను ఆహారముతో తృప్తిపరచదనని దేవుడు అంటూ ఉన్నాడు. అలాగున మీ దగ్గర ఉన్నటువంటి ఆహారం ఏమైనా ఉంటే జనాలకు పెట్టండి అంటూ ఉన్నాడు. శిష్యులు ఏమంటున్నారంటే, ఊర్లోకి వెళ్ళి ఒకవేళ ఆహారం కొనుక్కొని రావాలంటే ఇన్ని రొట్టెలు కావాలయ్యా, ఇంతమంది ఉన్నారు, ఇంత అమౌంట్ కావాలి అని దేవునికి చెప్తా ఉంటే దేవుడు అంటూ ఉన్నాడు, మీరే వారికి ఆహారం పెట్టండి అని దేవుడు సెలవిస్తాడు. అప్పుడు చిన్నవాడు వచ్చి రొట్టెలు ఇవ్వడం, ఆ రొట్టెలను దేవుడు ఆశీర్వదించి విరిచి వడ్డించమని దేవుడు సెలవివ్వడం, ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. అయితే దేవుడు వారిని ఆకలితో పంపలేదు ప్రియులారా. దేవుని యొక్క చిత్తం చొప్పున ఆ 5 రొట్టెలు 2 చిన్న చేపలను దేవుడు ఆశీర్వదించి విరచి వడ్డించమని చెప్పినట్టు వ్రాయబడి ఉన్నది. అయితే దేవుడు చేసినటువంటి కార్యం ఏంటంటే, అక్కడ భుజించిన వారు 5,000 మంది పురుషులని వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఇంకా స్త్రీలు పిల్లలు లెక్కలేదు. అంతమంది భుజించిన తర్వాత 12 గంపలు మిగిలినట్టు కూడా వ్రాయబడి ఉన్నది. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే, ద్వితీయోపదేశకాండం 10వ అధ్యాయం 18వ వచనంలో ఆయన తల్లిదండ్రులు లేని వారికి విధవరాన్లకు న్యాయము తీర్చే దేవుడుగాను, తర్వాత వారికి అన్నవస్త్రములు దయచేయగలిగినటువంటి దయగల దేవుడుగా అక్కడ కనబడుతూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనల్ని అందరినీ కూడా దేవుడు పోషిస్తాడు. ఒకవేళ మనం కుంటివారుగా ఉండొచ్చు, కుంటివారుగా ఉండొచ్చు, గుడ్డివారంగా ఉండొచ్చు, మూగవారంగా ఉండొచ్చు, లేక మంచం బట్టి ఉండవచ్చు. కానీ మన దేవుడు మనల్ని దయతో ప్రేమించి పోషించే దేవుడుగా కనబడుతూ ఉన్నాడు. ఉదాహరణకు ఆయన ఏలియాకు ఆహారం పెట్టడానికి సారెపతు స్త్రీకి కొంతకాలం అప్పగించాడు. ఆమె దగ్గర ఏదో మరి కొట్లలో కూర్చుకొని లేదు ప్రియులారా, పట్టెడు పిండి కొంచెం నూనె మాత్రమే ఉన్నాయి. అయినా కూడా ఆ స్త్రీకే ఏలియా భక్తుడిని అప్పగించాడు. అంతకుముందు కాకులకు అప్పగించాడు ఏలియాను పోషించమని. ఏలియాను పోషించడానికి కాకుల చేత ఆహారాన్ని పంపించాడు. ఏలియాను పోషించడానికి విధవరాలికి దేవుడు అప్పగించాడు ప్రియులారా. భక్తులను దేవుడు పోషించటానికి ఆయన ఎంతో వారి మీద దయగలిగి పోషించినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా.
అలాగే ఇశ్రాయేలీయులు ఆకలితో అలమటిస్తూ అరణ్యములో ప్రయాణం చేస్తున్నప్పుడు వారి కోసం దేవదూతల ఆహారమైనటువంటి మన్నాను కురిపించి వారిని పోషించినట్లు వ్రాయబడి ఉన్నది. అలాగే ఆకలితో అలమటించే ప్రతి వారి ఆకలిని తీర్చే దేవుడుగా మన దేవుడు కనబడుతూ ఉన్నాడు. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడలమైన మన మీద కూడా దేవుడు జాలి పడుతున్నాడు. ఆకలితో ఉంటే, అవసరతలతో ఉంటే, అనారోగ్యంతో ఉంటే, దరిద్రతతో ఉంటే, అప్పుల్లో ఉంటే, కేసుల్లో ఉంటే, శత్రువులతో ఉంటే దేవుడు నిన్ను గెలిపించి శత్రువులందరినీ అణచివేసి విజయోత్సాహంతో నిన్ను నడిపించడానికి, నిన్ను పోషించడానికి, నిన్ను కాపాడడానికి దేవుడు నీకు తోడై ఉన్నాడు. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో భక్తుడు వర్ణించినట్టుగా ఆహారమును నిండారుగా ఇచ్చి దీవించినట్టు వ్రాయబడి ఉన్నది. పేదల ప్రాణాత్మ దేహములను తృప్తిపరిచినట్టు వ్రాయబడి ఉన్నది. ఇలాగ దేవుని సన్నిధి చేరిన ప్రతి వారికి కూడా దేవుడు అన్నవస్త్ర సకల సౌకర్యము కలుగు చేసి పోషించే దేవుడుగా కనబడుతున్నాడు. చాలామంది దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మేము దేవుని దగ్గరికి రాకముందు తినడానికి అన్నం ఉండేది కాదు, కట్టుకోవడానికి బట్టలు ఉండేవి కాదు, చాలా పేదరికాన్ని మేము అనుభవించేవారు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఎప్పుడైతే నా దేవుని సన్నిధికి నేను చేరానో అప్పటి నుండి కడుపు నిండా అన్నం తింటూ ఉన్నాను, కడుపు నిండా తృప్తిపరచబడుతూ ఉన్నాను, అన్నవస్త్ర సకల సౌకర్యములు దేవుడు తీరుస్తూ ఉన్నాడని దేవుని సన్నిధిలో అనేకులు సాక్ష్యం పలుకుతూ ఉన్నారు. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో నీ హృదయంలో ఇలాంటి టెన్షన్ ఒకవేళ ఉందేమో, దేవుడు ఈ ఉదయకాల సమయంలో నిన్ను పోషించడానికి, నీ భార్య పిల్లలను పోషించడానికి, నీ పిల్లల విద్య ఎందు బుద్ధి ఎందు ఆరోగ్యం ఎందు కాపాడడానికి, నీ బిజినెస్లో సహాయం చేయటానికి, అలాగే నీ బిడ్డల ఉద్యోగ విషయంలో, వివాహ విషయంలో, సంతాన విషయంలో, ఆరోగ్య విషయంలో, అప్పుల విషయంలో, అన్ని విషయంలో దేవుడు కృప చూపించడానికి, నీకు నిండారుగా దీవెనివ్వడానికి దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఈలాగున మీరు దీవించబడబోతున్నారన్న సత్యాన్ని ఎరిగి నా దేవుడే నన్ను పోషిస్తాడన్న ధైర్యంతో, విశ్వాసంతో మీరు ముందుకు సాగాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు నామములో నిజముగా నా తండ్రి, మా ఆహారమును నిండారుగా దీవించే దేవుడు మీరే. పేదల పక్షముగా నా తండ్రి మీరుండి వారి ఆకలిని తీర్చి తృప్తిపరిచే దేవుడుగా మీరున్నారు. మీకు స్తోత్రాలు. అలనాడు భక్తులను ప్రేమించి పోషించి కాపాడిన దేవుడు భక్తుడైనటువంటి తండ్రి ఏలియాను పోషించుటకై సారెపతు స్త్రీని సిద్ధపరిచిన దేవుడు, ఏలియాను పోషించుటకు కాకులకు ఆజ్ఞాపించిన దేవుడు, ఇశ్రాయేలును పోషించుటకై ఆకాశాన్ని మన్నాను కురిపించిన దేవుడు, ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో చేరిన బిడ్డలు ఎంతమంది ఇలాంటి ఆకలితో, దరిద్రతతో, కరువుతో, కష్టంతో, దుఃఖంతో, అశాంతితో ఉన్నారు. అటు బిడ్డలందరికీ దీవెన దయచేయండి తండ్రి. మీ స్తోత్రాలు. మీ బిడ్డలందరినీ కూడా మీరు పోషించడానికి సిద్ధముగా ఉన్నారన్న పరిపూర్ణ విశ్వాసం ప్రతి బిడ్డకు దయచేస్తూ మహిమ పొందమని ప్రార్థిస్తూ, ఇందులో చేరి మాటలు వింటున్న బిడ్డలకు ఉన్నటువంటి వ్యాధులు, బాధలు, బలహీనతలు, కరువులు, కష్టములు, శోధనలు సమస్తమును కూడా యేసుక్రీస్తు నామములో కొట్టివేసి మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందమని ప్రార్థిస్తూ, ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు దయచేయమని, రోగముల నుండి విడిపించమని, కష్టం నుండి తప్పించమని, నిందల అవమానములు కొట్టివేయమని, అపవాది క్రియలు లయం చేయమని, మీ పరిశుద్ధాత్మ నడిపింపు ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తూ, ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు అతి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.